Hi Aishu.
Hi Aravind.
ఏంటి ఈరోజు నీ బర్త్డేనా?
లేదు అరవింద్, ఎందుకు అలా అడిగా?
కొత్త డ్రెస్ వేసావు కదా, అందుకే అడిగా.
లేదు అరవింద్, పాత డ్రెస్ ఏది.
ఓ చాలా బాగుంది.
Thank you.
Aishu, చిన్న హెల్ప్ చేస్తావా?
ఏమిటి అరవింద్?
అర్జెంటుగా ఒక 15K కావాలి. ఫ్రెండ్కి ఎగ్జామ్ ఫీజు కట్టాలి. ఫ్రెండేమో నాకు పంపించాడు, అదేమో హోల్డ్లోకి వెళ్ళిపోయింది. 24 అవర్స్లో వచ్చేస్తే నీకు ఇచ్చేస్తా.
ఉన్నాయి, బట్ అవి మా నాన్న మనీ. పొలంలో మోటార్ వేద్దామని ఉంచారు.
రేపు ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తా, ఏం టెన్షన్ పడకు.
సరే అరవింద్, మళ్ళీ ఇచ్చేసేయ్. మళ్ళీ మా నాన్న ఎప్పుడు అడుగుతారో నాకు తెలీదు.
Thank you Aishu. Thank you Aishu.
అమ్మో! రేపు M1 exam అన్నారు. 3 చాప్టర్స్ మీద టెస్ట్ అట. నాకైతే అస్సలు రాదు. అమ్మో! ఇప్పుడు ఏం చేయాలి? మనోజ్ గారికి వచ్చా రాదో ఒకసారి కాల్ చేసి కనుక్కుందాం.
ఆ? ఈడేటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? ఆ చెప్పరా మాయా.
ఒరే మాయా, రేపు M1 exam ఉన్నదట్రా.
అవునా?
టోటల్ 3 చాప్టర్స్ మీద టెస్ట్ అట. నాకైతే ఏమీ రాదు మాయా.
నాకు కూడా ఏం రాదురా మాయా ఎగ్జామ్.
మాయా నాకు కూడా రాదు మాయా ఎగ్జాము. కానీ రాకుండా కానీ రాసామా అనుకో, ఆ మ్యాథ్స్ సార్ పేపర్లు తీసుకుని ఇంటికి వచ్చి మనకైతే వేసేస్తారు మాయా. లాస్ట్ టైం కూడా మార్కులు తక్కువ వచ్చావని చెప్పి మా నాన్నతో మాట్లాడారా. మా నాన్న గట్టిగా వేస్తాడు.
నేను క్రిస్మస్ టైంలో లీవ్లో ఉన్నాను కదరా, 3 చాప్టర్స్ అప్పుడే చెప్పారంట. నాకు కూడా ఏం రాదు.
నువ్వు వెళ్తావా ఎగ్జామ్కి? నేనైతే వెళ్ళకూడదు అనుకుంటున్నాను మాయా.
నాకు వెళ్ళాలని ఏం లేదు మామ. కాలేజ్ బంక్ కొడదామన్నా మన దగ్గర డబ్బులు లేవు కదా మామ. ఏం చేద్దాం మామ ఇప్పుడు?
నా దగ్గర ఒక ప్లాన్ ఉందిరా.
ఏం ప్లాన్ రా?
రేపు చెప్తారా? కాలేజ్ దగ్గర ఉన్న బస్ స్టాప్కి రేపు వచ్చేయండి.
సరే మరి రేపు ఇడ్లీ గారికి గుడ్లోడికి తీసుకొని వచ్చానా మరి అక్కడికి?
కాల్ చేసి వాళ్ళు కూడా వచ్చేయమను. నలుగురం కలిసి రేపు కాలేజ్ బంక్ కొడదాం. మన దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
సూపర్ రా.
బాయ్ అయితే ఉంటా. రేపు ఎలాగైనా కాలేజ్ బంక్ కొట్టి ఎగ్జామ్ నుంచి తప్పించుకోవాలి.
Tomorrow.
Hi Aishu.
Hi Aravind, money వచ్చేసిందా?
లేదా ఐషు, 24 అవర్స్ అన్నాను కదా, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాయి.
అవునా?
ఈవినింగ్ ఇచ్చేస్తా.
హా, ఓకే అరవింద్. ఏమైంది, డల్గా ఉన్నావు?
ఏం లేదు ఐషు, నాకు హెల్ప్ చేస్తావా?
హెల్పా? ఏంటి?
మా అమ్మకి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఒక 15K ఉంటే అడ్జస్ట్ చేస్తావా? 2 డేస్లో ఇచ్చేస్తా.
లేదు అరవింద్, చెప్పా కదా నిన్నిచ్చినవి కూడా మా నాన్న మనీ.
అయితే లోన్ తీసుకుంటావా? నీ కాలేజ్ ఐడి మీద లోన్ ఇస్తారు.
లోనా? వద్దు, నాకు చాలా భయం అరవింద్ లోన్స్ అంటే.
అదేదో నీ కాలేజ్ ఐడి మీదే తీసుకోవచ్చు కదా.
నా ఐడి కార్డు మిస్ అయింది, అందుకే నిన్ను అడుగుతున్నాను.
సరే, లోన్ వద్దులే కానీ మా నాన్న మనీ నా దగ్గర ఉన్నాయి, ఇస్తాను. 2 డేస్లో మళ్ళీ నాకు ఇచ్చేసేయ్.
సరే ఐషు, 2 డేస్లో ఇచ్చేస్తాను.
నిన్న తీసుకుంది మాత్రం ఈవినింగ్ ఇచ్చేసేయ్ నాకు.
సరే,
ఇదిగో.
నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
వచ్చి 30 నిమిషాలు అవుతుంది. ఊ అనము ఆను. ఏట్రా అసలు నీ ప్లాను? ఏటి చేస్తున్నావురా? బే చెప్పరా ఏదో ఒకటి.
ఒరే ఉండ్రా బాబు, ఆ ఇడ్లీ కూడా రాని, అందరికీ ఒకసారి చెప్తాను కదా.
అగోరా వచ్చాడు ఇడ్లీగాడు.
ఏట్రా ఎంత లేటు?
మీకేరా, మా నాన్న పనికి ఇట్టే పోతారు. నన్ను ఇక్కడ కానీ చూసారనుకో ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఉడికించేస్తారు.
అదిగో ఇడ్లీ గోడు కూడా వచ్చాడు. ఇప్పటికైనా చెప్పు మాయా.
ఒరే ఒకసారి మీ ఐడి కార్డులు ఇవ్వండి రా, చెప్తాను కదా.
ఐడి కార్డులతో ఏ పని మాయా నీకు?
వాటితోనే ఇప్పుడు పని ఉన్నది, ఇవ్వండి ఒకసారి. ఒరే ఆ ఐడి కార్డులు మనకి రూపాయికి పనికిరావురా. ఒరే ఇప్పుడు అవేరా మనకి మనీ ఇస్తుంది.
ఎలారా?
నిన్నే ఒక యూట్యూబ్ ఛానల్లో చూసాను రా, మన ఐడి కార్డులు పెట్టి ఈ పాకెట్లో లోన్ పెడితే అందరికీ లోన్లు వస్తాయట్రా. లోన్ పెట్టి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో కాలేజ్ బంక్ కొట్టి మ్యాథ్స్ ఎగ్జామ్ ఎస్కేప్ అయిపోదాం.
అవునా, నిజమా?
ఒరే ఫస్ట్ ఇడ్లీ గారి ఐడి కార్డ్ పెట్టి ట్రై చేద్దాం. ఒరే మీరు నన్ను ఇడ్లీ అనకంటారా అందరి ముందు, ప్రార్థన వింటే అస్సలు బాగోదు.
అరే మీ బడ్డీలో అన్ని ఇడ్లీలే అమ్మితే మరి నేను ఇడ్లీ అని పిలక ఇంకేం పిలుస్తారా నిన్ను?
ఒరే ముందు మీ సోదా ఆపండి. అరే ఇడ్లీ నీ ఐడి కార్డ్ ఇవ్వు ఫస్ట్. ఇగో తీసుకా. ఒరే ఇడ్లీ నీకు 2000 వచ్చిందిరా, 2000. 2000 వచ్చిందా? సూపర్. నాది అయిపోయింది కదా, ఇప్పుడు గుడ్లో ట్రై చేయండి.
ఒరే ఇలా లోన్లు గీన్లు మా అమ్మకు తెలిస్తే చంపేద్దిరా.
వచ్చాడమ్మా తల్లి చాటు బిడ్డ. ఐడి కార్డు ఇస్తావా మమ్మల్ని తీసుకోమంటావా?
ఒరే ఆపండ్రా, అందరూ ట్రై చేస్తాం కదా, ఇవ్వండి ఫస్ట్ మీ ఐడి కార్డులు. అరే గుడ్లు నీకు 2000 వచ్చింది. అరే మనసు నీకు వస్తుంది. ఇప్పుడు చెప్పండి ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం? ఒరే ముందు ఇక్కడి నుంచి పదండ్రా బాబు అర్జెంటుగా. మా నాన్నగారు నన్ను ఇక్కడ చూసారనుకో ఈపు మీద అట్లేసి అవి తీసుకెళ్లి మళ్ళీ మా షాప్లోనే అమ్మేస్తారు.
అరే మాయా ముందు రెస్టారెంట్కి వెళ్దాంరా మనం.
అమ్మా ఐషు,
హలో నాన్న.
అమ్మా ఐషు, డబ్బులు పంపుతావా మోటార్కి? అడ్వాన్స్ ఇవ్వాలి.
హా నాన్న, ఒక గంటలో పంపిస్తా, ఆన్లైన్ క్లాస్లో ఉన్నాను.
సరే అమ్మా.
ఏం చేయాలి ఇప్పుడు? నాన్న సడన్గా అడిగారు. అయినా అడ్వాన్సే కదా అడిగింది. ఈరోజు ఎలానో అరవింద్ ఇచ్చేస్తాడుగా, అది ఇచ్చేద్దాం.
భలే ఎంజాయ్ చేసాం మాయా మనం. మూవీస్, బీచ్, రెస్టారెంట్ అన్ని తిరిగి భలే ఎంజాయ్ చేసాం. నాకు తెలియదు మన ఐడి కార్డుతో ఎంత ఎంజాయ్ చేయొచ్చు అని.
అవునరా, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఒరే మళ్ళీ లోన్ అమౌంట్ ఎలా కట్టాలరా? మా అమ్మకి తెలిస్తే చంపేద్దరా.
ఒరే నువ్వు ఆపరా, ఇంట్లో ఏమైనా ఎక్స్ట్రా రికార్డ్ కని చెప్పి డబ్బులు అడిగి కట్టేద్దాంలే. నువ్వు టెన్షన్ పడకు, మమ్మల్ని టెన్షన్ పెట్టకు. సరేరా, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. కాలేజ్ వదిలే టైం కల్లా ఇంటికి వెళ్ళిపోయాను అనుకో, మా నాన్న ఎక్కడికి వెళ్ళావని ఓన్లీ 100 ప్రశ్నలు అడుగుతారు. సరేరా మాయా, బాయ్.
సరే రమయ్య, బాయ్.
సరేరా బాయ్ రా అందరికి.
సుజాత, ఎలా ఉన్నావు? నేను బాగాలేను సుజాత. ఏం లేదు, మా నాన్నకి హెల్త్ బాగోలేదు. ఓ 15K తగ్గాయి, కొంచెం ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేస్తావా ప్లీజ్? నీకు మళ్ళీ 2 డేస్లో ఇచ్చేస్తాను. Thank you, thank you so much. ఇదేంటి మళ్ళీ ఫోన్ చేస్తుంది? ఏదో చెప్పేద్దాం. హలో,
హలో అరవింద్, మనీ పంపిస్తా అన్నావు, ఇంకా రాలేదు నాకు.
మనీ ఇంకా పడలేదు ఐషు.
అదేంటి, ఈవినింగ్ లోపు మనీ వచ్చేస్తుందని చెప్పావు కదా. మా నాన్న కాల్ చేసి అడుగుతున్నారు ఇప్పుడు, నేను ఏం చేయాలి?
అయితే లోన్ తీసుకొని ఇచ్చేసే ఐషు, 2 డేస్లో ఎలాగో నీకు ఇచ్చేస్తాను కదా. హాస్పిటల్లో ఉన్న డాక్టర్ పిలుస్తున్నాడు, మళ్ళీ కాల్ చేస్తాను Aishu, bye.
Aravind Aravind Aravind, hello hello, పెట్టేశాడు. ఏం చేయాలి ఇప్పుడు? సరే, లోన్ తీసి మొత్తం అమౌంట్ నాన్నకి ఇచ్చేద్దాం. ఎలానో అరవింద్ 2 డేస్లో ఇచ్చేస్తాడు కదా, ఆ అమౌంట్ ఇక్కడ పే చేద్దాం. అదే కరెక్ట్ ఇప్పుడు.